స్వామి, ఇంకొకటి ఏంటంటే ఈ ఉగాది నుంచి మనం చూసుకుంటే ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ గ్రామ దేవతలు ఆరాధన ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
గ్రామ దేవతల విశేషం ఏంటండి ఈ ఉగాది నుంచి?
ఆ! ఎందుకంటే గ్రామ దేవతలు ఈ ఊరినంతా కాపలా కాస్తూ ఉంటారు. ప్రతి గ్రామాన్ని కూడా, ప్రతి ఊరిని కూడా గ్రామ దేవతలు రక్షణ చేస్తూ ఉంటారనమాట.
ఉమ్,
పొలిమేరల్లోకి దుష్టశక్తులు రాకుండా, రోగాలు రాకుండా ఈ గ్రామ దేవతలు కాపలా కాస్తూ కాపాడుతూ ఉంటారు.
ఉమ్,
కాబట్టి ముందు గ్రామ దేవతలకి ప్రధానంగా ఈ రోజున విశేషంగా ఆరాధన, అర్చన, అలంకరణ చేస్తారు. ఇంకా ఇంకో విషయం చెప్పాలి మీకు నేను. ఈ ఉగాది రోజున మన పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే పూర్వం, అంటే ఇప్పుడు కాలంలో అరుదుగా ఉంటే ఉండొచ్చు గాక, పూర్వకాలం అంబలి కాచేవారు.
ఉమ్.
హ్మ్. అంబలి కాచి అలంకరణ చేసి ఒక మొత్తం కొత్త కుండలోని ఈ చల్లారనేటువంటి అంబలి వేసేసి మంగళప్రదంగా పసుపు, కుంకుమ, వేప రొట్టెలు ఇవన్నీ కట్టిన తర్వాత అందులో నిమ్మకాయ, వేపాకు ఇవన్నీ వేసి బాసి కట్టి గ్రామదేవత దగ్గరికి తీసుకెళ్ళేవారు.
ఆహా.
హ్మ్. తీసుకువెళ్ళి అక్కడ ఒక శిల ఉంటుందన్నమాట. అమ్మవారి శిలారూపం అక్కడ ఉంటుంది.
ఉమ్,
ఆ అంబలి అందులో పోస్తారు. కొంతమంది కళ్ళు పోసుకుంటారు, కడుపు చలవని చెప్పి కళ్ళు పోసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
కొంతమంది అంబలు పోస్తూ ఉంటారు. ఆ పో పొయ్యగా వచ్చినటువంటి అడుగు బొడుగు ఉంటుంది కదా, దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారనమాట. ఇదంతా కడుపు చలవ, పిల్లల కోసం చేసేటటువంటి పెద్దవాళ్ళ యొక్క ఆరాధనా విధానం. మన పెద్దవాళ్ళు మనకి ఏది నేర్పినా కూడా అందులో ఎక్కడో ఒక నిగూఢ అర్థం అనేది దాగి ఉంటుంది. ఈ కాలం పిల్లలు తెలుసుకుంటే అది రేపొద్దున పిల్లల భవిష్యత్తులో ఈ పరమార్థాలనేవి తెలుస్తాయి.